అందరికీ నమస్కారం అండి. దేశ చరిత్రలోనే మరో సంచలనం. ధరల పెరుగుదలతో ఉక్కిరిబిక్కిరవుతున్న సామాన్యులకు సంబంధించి బిగ్ రిలీఫ్. ఇకపై ధరలు భారీగా తగ్గుదల. ఈ నెల 22 నుంచి అమల్లోకి కొత్త ధరలు అయితే రాబోతున్నాయండి. సో ధరల యొక్క తగ్గుదల చాలా అంటే చాలా బాగా తగ్గిందండి. సో సామాన్యులకు సంబంధించి పండగ లాంటి శుభవార్త. దసరా కానుకగా ఈ 22వ తేదీ నుంచి కొత్త ధరలు అమల్లోకి రాబోతున్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈసారి నుంచి వస్తువులన్నీ కూడా చాలా చవకగా దొరుకుతాయి. జీఎస్టీలో కొత్త మార్పులకు శ్రీకారం. సెప్టెంబర్ 22వ తేదీ నుంచి జీఎస్టీ కొత్త రేట్లు అమల్లోకి రాబోతున్నాయి. రోజువారీ వస్తువులు చౌకగా మారబోతున్నాయి. విలాస వస్తువులు, పొగాకు ఉత్పత్తులు మరింత ఖరీదవుతాయి. సో ఇక్కడ కొత్త మార్పులు వచ్చాయండి. 2017లో తొలిసారిగా ఇండియాలోకి జీఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది. సో జీఎస్టీ కౌన్సిల్ 56వ సమావేశంలో భాగంగా పన్ను రేట్లను క్రమబద్ధం చేస్తూ తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. సో ఇక నుంచి ఓన్లీ రెండే అంటే రెండే స్లాబ్లు మాత్రమే ఉంటాయి. అవి 5%, 18%. సో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ, మేము స్లాబ్లను తగ్గించాం, ఇక రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి. సాధారణ ప్రజలకు ఉపయోగపడే వస్తువులపై తగ్గింపులు చేశామని తెలపడం జరిగింది. సో నిత్యావసరాలకు సంబంధించి ఓన్లీ 5% మాత్రమే జీఎస్టీ ట్యాక్స్ అయితే ఉంటుందండి. సో ఇప్పటి వరకు అవి 18%గా ఉండేవి, వాటిని 5%కి తగ్గించారు. అంటే ఈ నిత్యావసరాల్లో భాగంగా హెయిర్ ఆయిల్, టాయిలెట్ సబ్బులు, షాంపూలు, టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్, సైకిళ్ళు, కిచెన్ వేర్ 5% నుంచి 0కు వచ్చినటువంటి యూహెచ్టీ పాలు, చనా, పన్నీర్, రోటీ, పరోటా. సో 12%, 18% నుంచి 5%కి వచ్చిన వస్తువుల ధరలు చూసుకున్నట్లయితే నమ్కీన్, భుజియా, సాసులు, pasta, noodles, chocolate, coffee, cornflakes, వెన్న, నెయ్యి. ఇక 28%గా ఉన్న రేట్లు 18% స్లాబ్లోకి వచ్చినవి ఎయిర్ కండిషన్స్ అంటే ఏసీలు, dish washing machines, TVs 32 ఇంచెస్కి పైగా, 350 సీసీలోపు మోటార్ సైకిళ్ళు, చిన్న కార్లు. సో ఇవన్నీ కూడా 28%గా ఉన్న జీఎస్టీ 18%లోకి అయితే వచ్చింది. అంటే మొత్తం మీద 1,00,000 రూపాయల వస్తువుకి ఒక ఫర్ ఎగ్జాంపుల్ స్కూటీ 1,00,000 రూపాయలు ఉందనుకోండి, సెప్టెంబర్ 22 నుంచి 10,000 రూపాయలు తగ్గుతుంది. 90,000కి మనకి స్కూటీని అయితే కొనుగోలు చేసుకోవచ్చు. సో ఈ విధంగా 10% అయితే ట్యాక్సెస్ అయితే తగ్గుతున్నాయి. ఇక ఔషధాలు, క్యాన్సర్, అరుదైన వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు చికిత్సకు ఉపయోగించే 33 మందులపై జీఎస్టీ పూర్తిగా తొలగింపు. ఇక వ్యవసాయం మరియు కూలీ ఆధారిత వస్తువులు 5%లోకి రావడం జరిగింది. ట్రాక్టర్లు, హార్వెస్టింగ్ మిషన్లు, బయో పెస్టిసైడ్లు, హస్తకళలు, లెదర్ గూడ్స్. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఎనర్జీ, సిమెంట్ 28% నుంచి 18%కి, సౌర ప్యానెల్స్, విండ్ మిల్స్, బయోగ్యాస్ ప్లాంట్లు 5%, ఆటో రంగం 18%, ఆటో పార్ట్స్, బస్సులు, ట్రక్కులు, అంబులెన్సులు, మూడు చక్రాల వాహనాలు. ఇక 2,500 లోపు ధర కలిగిన పాదరక్షలపై అంటే స్లిప్పర్స్పై 5%, దానికంటే ఎక్కువ ఖరీదు ఉంటే 10%, 18% పన్ను ఉంటుంది.
ఇంకా జీఎస్టీలో కొత్తగా చేసిన మార్పులతో ఈ కింది వస్తువుల ధరలు పెరుగుతాయి. పాన్ మసాలా, గుట్కా, పొగాకు ఉత్పత్తుల రేట్లు అయితే పెరుగుతాయి. ఎరిటెడ్ డ్రింక్స్, కార్బోనేటెడ్ బెవరేజీలు పెరుగుతాయి. మిడ్, పెద్ద కార్లు, ఎస్యూవీస్, 350 cc పైగా మోటార్ సైకిల్ వెహికల్స్ ధరలు అయితే పెరుగుతాయండి. ఇంకా పడవలు, హెలికాప్టర్లు, ప్రైవేట్ జెట్లు, వ్యక్తిగత నౌకలు పెరుగుతాయి. అన్ని వ్యక్తిగత జీవిత బీమా పాలసీలపై జీఎస్టీ మినహాయింపు అయితే ఇచ్చారు. అన్ని హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలపై కూడా జీఎస్టీ మినహాయింపు అయితే ఉంటుంది.